హాయ్ అండి. ఈరోజు నేను పిల్లల కోసం అయితే స్నాక్స్లోకి అయితే ఉప్మా చేశాను. సో ఉప్మా ఇంకా ఇక్కడ పాలైతే పెట్టాను. ఉప్మా అయిపోయింది, పాలు కూడా వేడి అయిపోయింది. సో నేను వాళ్ళకి స్నాక్స్లోకి ఇక్కడ papaya పెడుతున్నా అనమాట. ఎందుకంటే హాఫ్ డే స్కూల్సే కాబట్టి papaya పెడుతున్నా. ఇంకా ఉప్మా కూడా పెట్టాను. సో papaya చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. సో నేను మ్యాక్సిమం పిల్లలకి ఫ్రూట్స్ ఇవ్వడానికి అయితే ట్రై చేస్తూ ఉంటానన్నమాట. papaya చాలా మంచిది. మా పిల్లలు కూడా పపాయాని చాలా ఇష్టంగా తింటారు. సో నేను ఇద్దరికి ఇక్కడ papaya అనేది పెట్టేసాను అనమాట బాక్స్లోకి. నేను రోజుకొక ఫ్రూట్ అయితే కంపల్సరీ పెడతాను. papaya ప్లస్ ఉప్మా అయితే వాళ్ళకి పెట్టేశాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకా రైస్ అయితే ఏం పెట్టాను. తర్వాత మా పిల్లలు పోయినాక నేను ఏ విధంగా పని చేసుకున్నా అనేది చెప్తాను. సో నేను పిల్లలని స్కూల్ బస్ ఎక్కించి రాగానే ఇట్లా బెడ్రూమ్ మొత్తం నీట్గా సర్దేస్తానన్నమాట. పిల్లలు మార్నింగ్ స్కూల్కి వెళ్ళినాక హడావుడి హడావుడి అయిపోతుంది కాబట్టి ఏం చేయలేకపోతాను. సో ఇంకా తర్వాత పిల్లలను స్కూల్ పంపిన తర్వాత నేను కొంచెం రిలాక్స్ తీసుకొని అన్ని పనులు అనేది చక్కగా చేసుకుంటాను అనమాట. సో ఇక్కడైతే నేను బెడ్ మొత్తం నీట్గా దులిపేసి ఇంకా కింద మా పాప మా వారు పడుకుంటారు కాబట్టి ఆ చాప కూడా తీసేస్తున్నాను. ఇదంతా కింద అంతా క్లీన్ చేసిన తర్వాత నేను ఒకసారి అయితే ఇల్లంతా ఊడ్చేసి మాప్ అయితే పెట్టుకుంటాను. సో నేను ఇక్కడ మాప్ పెట్టింది మిస్ అయిపోయింది క్లిప్ అనేది. ఇక్కడైతే మా చిన్న పాప ఆడుకుంటుంది తను. సో నేను ఇల్లు అయితే ఊడ్చేస్తున్నాను. ఇక్కడ ఇల్లు ఊడ్చినాక మాప్ అయితే పెట్టేస్తాను అనమాట. సో పిల్లలు వెళ్ళిన తర్వాతనే మనం ప్రశాంతంగా పని చేసుకోవచ్చు. లేకపోతే అసలు వాళ్ళు ఉంటే అసలు నాకు పనే కానే కాదనమాట. సో ఇక్కడైతే ఇల్లు ఊడ్చేసి మాప్ అయితే పెట్టేస్తాను. మాప్ పెట్టింది కొంచెం వీడియో అనేది డిలీట్ అయిపోయింది. సో ఇక్కడ అది చూపించలేకపోయాను. సో ఇల్లంతా ఒకసారి నీట్గా ఊడ్చిన తర్వాత చూడండి ఎంత చెత్త వచ్చిందో. సో నిన్న అయితే మేము మార్కెట్ అనమాట, ఇక్కడ మార్కెట్కి వెళ్ళాము. అంటే వీక్లీ వీక్లీ మార్కెట్ అనేది ఉంటుంది. సో నేనైతే కొన్ని కూరగాయలు అయితే తెచ్చుకున్నాను అనమాట. టమాటా, నెక్స్ట్ టమాటా, ఉల్లిపాయ, ఇంకా ములక్కాయలు ఇవన్నీ తెచ్చుకున్నాను. సో ఓన్లీ 1 వీకే కాబట్టి చాలా సరిపోతాయి. ఇంకా కొన్ని ఇంకా కొన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనమాట. ఇవైతే తెచ్చుకున్నాను, ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసా కొన్ని. సో ఇక్కడ బాస్కెట్లో అయితే సర్దేస్తున్నాను అనమాట. ఉల్లిపాయలు, టమాటా, పొటాటోస్ అన్నీ సర్దేస్తున్నాను. ఇక్కడ మా పాప ఆడుకుంటుంది టమాటోస్ తోటి. సో ఈ విధంగా నేను బాక్సెస్లో అయితే అన్నీ పెట్టేసుకుంటాను. పెట్టుకొని ఫ్రిడ్జ్లో అయితే అరేంజ్ చేసుకుంటాను. నెక్స్ట్ ఇంకా నేను మధ్యాహ్నానికి పప్పు, మిక్స్డ్ పప్పు చేస్తున్నాను, పాలకూర పప్పు అనమాట. ఇక్కడ నేను 2 చిన్న టీ గ్లాస్తో కప్పు పప్పు తీసుకున్నాను. సో దాన్ని నీట్గా వాష్ చేసి ఈ విధంగా ఒక 10 మినిట్స్ నానబెట్టుకున్న తర్వాత ఇక్కడ పాలకూర నీట్గా వాష్ చేసుకొని పెట్టుకున్నాను. అది లాస్ట్ వీక్ తెచ్చిన పాలకూర, సో కొంచెం పాడైపోయింది. అది పాడైపోయింది పడేసి ఇంకా మిగతాయి యూజ్ చేశాను అనమాట. సో నేను అన్నీ ఒకేసారి కలిపి పెట్టేస్తాను. లాస్ట్లో ఇంకా ఉప్పు కొంచెం ఉడికిన తర్వాత ఉప్పు, పసుపు, కారం కొంచెం వేసేసి కలిపేసుకున్నాను. ముందే నేను ఆనియన్స్, టమాటో అన్నీ మిక్స్ పప్పులోనే వేసేసాను అనమాట. సో ఇక్కడైతే పప్పు అయితే అయిపోయింది. ఇది ఆఫ్టర్నూన్కి అనమాట. నేను మార్నింగ్ ఇంకా చేయలేదు కాబట్టి ఇంకా పప్పు ఉడికే లోపల నేను ఇక్కడైతే బట్టలు అయితే నానబెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ నాకు హ్యాండ్ వాష్ చేయాల్సి వస్తుంది. నా వాషింగ్ మిషన్ ఉంది కానీ దాన్ని కొంచెం ట్రాన్స్పోర్ట్లో వచ్చినప్పుడు లాక్ అయితే ఇరిగిపోయిందనమాట. మరి ఫ్రంట్లో కాబట్టి లాక్ విరిగిపోయింది. సో రిపేర్ వాళ్ళు రేపు వస్తాం, ఎల్లుండి వస్తామని అలానే టైం వేస్ట్ చేస్తుర్రు. సో వాళ్ళు రావట్లేరు అనమాట. సో ఇక్కడ హ్యాండ్ వాష్ చేయాల్సి వస్తుంది. బట్టలన్నీ ఉతికేయాలి. ఆ లోపల మా పప్పు కూడా అయిపోతుంది అనమాట. పప్పు పెట్టాను. రైస్ అయితే మధ్యాహ్నం మార్నింగే వండేసాను. పిల్లలతో పాటే మార్నింగే రైస్ పెట్టేశాను అనమాట. సో కర్రీ అయితే ఏం చేయలేదు కాబట్టి పప్పు చేశాను. ఈరోజు పప్పు అయితే చేస్తున్నా. సో ఇక్కడ నేను అన్ని బట్టలు నానబెట్టేసిన తర్వాత పప్పు ఇంకా నెక్స్ట్ నేను పప్పుని తాలింపు చేసుకుంటాను అనమాట. మా పాప వచ్చే టైం కూడా అయిపోయింది. తను 12:30కే వస్తుంది. ఆ లోపల నా పని అంతా అయిపోవాలి. సో ఇక్కడ నేను పప్పు తాలింపు కోసము ఆవాలు, జీలకర్ర, కొంచెం ఎల్లిపాయలు, ఇంకా ఎండుమిర్చి తీసుకున్నాను అనమాట. సో ఆయిల్ హీట్ అయ్యాక నేను కొంచెం తాలింపు గింజలు వేసి ఇవి కొంచెం వేగాక అలా కరివేపాకు వేసాను. కరివేపాకు ముందే వేస్తే కొంచెం గట్టిగా పడిపోతుంది కాబట్టి కొంచెం వేగాక కరివేపాకు అయితే వేస్తున్నాను. నెక్స్ట్ తాలింపు అయితే కంప్లీట్ అయిపోయింది. Please like, share and support my channel. ఓకేనా అండి? మీరు ఇచ్చే ఒక లైక్ నాకు ఎంతో మోటివేషన్గా ఉంటుంది. నా వీడియో చాలా రీచ్ అవుతుంది. సో లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe.